అన్ని రకాల పరిచర్యలాగా స్వస్థత అనేది కూడా ఒక పరిచర్య. అది బలవంతంగా చేసేది కాదు, కానీ లోపలున్న కనికరం బట్టి నువ్వు ఆ పరిచర్యలో కదలొచ్చు. దైవికమైన స్వస్థత అనేది నీ లోపల నువ్వేం కలిగి ఉన్నావో, నువ్వు ఏమై ఉన్నావో దాంట్లోంచి నువ్వు చేసేటువంటిది. మొదటి విషయం ఏంటంటే స్వస్థతకి విశ్వాసం అనేది కావాలి. ఈ దినం దాని గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను, ఫెయిత్ ఫర్ హీలింగ్. సాధారణంగా నీకు విశ్వాసం అనేది మొట్టమొదట ఎక్కడ ఉంటుందంటే నీ లోపల దేవుడు రక్షించగలడు, ఎవరినైనా రక్షించగలడు, లేకపోతే రక్షణ కోసం కావాల్సిన విశ్వాసం అది నీ లోపల ఆల్రెడీ ఉన్నది. అంటే దేవుడు ఎవరినైనా రక్షించగలడనే విశ్వాసం నీ లోపల ఉంది ఇప్పుడు. కాబట్టి దాన్ని ఆధారం చేసుకొని నువ్వు ఆ విశ్వాసాన్ని నువ్వు లోపల అది ఫలించేటట్టు నువ్వు చూసుకోగలిగితే, లేకపోతే ఆ విశ్వాసం అభివృద్ధి చెందేటట్టు నువ్వు చూసుకోగలిగితే, ఆ విశ్వాసం వలన ఒక దినము నువ్వు చేసే స్వస్థత ప్రార్థన ఫలితాన్నిచ్చే స్వస్థత ప్రార్థనలాగా అది ఎదగటానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ విషయం ఏంటంటే దేవుడు ఎవరినైనా బాగు చేయగలడనేటువంటి విశ్వాసం నీకు ఉండాలి. అది ఎలా ప్రారంభమైందంటే సాధారణమైన విశ్వాసంతో దేవుడు స్వస్థపరచగలడు, దేవుడు స్వస్థత అనేది నా ద్వారా చేయగలడు అనేటువంటి ఆ విశ్వాసం ద్వారా ప్రారంభమైంది. అది ఎదుగుతూ ఉన్నప్పుడు ఎదుగుతూ ఉన్నప్పుడు అది ఎక్కడి దాకా వెళ్తుందంటే దేవుడు ఎవరినైనా స్వస్థపరచగలడని అనేటువంటి ఆ విశ్వాసం దాకా వెళ్ళగలుగుద్ది. ఉదాహరణకు మీకు బ్యాంక్ అకౌంట్ బ్యాంకులో అకౌంట్ ఉన్నప్పుడు ఆ అకౌంట్ అనేది నువ్వు వాడుతూ ఉన్నప్పుడు అది తరిగిపోతూ ఉంటుంది, లేకపోతే దాంట్లో ఉన్న డబ్బులు అయిపోతూ ఉంటాయి. కానీ విశ్వాసం అనేది వేరే విధంగా పనిచేస్తుంది. ఈ విశ్వాసం అనేది నీ లోపల ఉన్న చిన్న విశ్వాసం అనేది నువ్వు ఉపయోగిస్తూ ఉన్నప్పుడు అది బ్యాంక్ అకౌంట్లో లాగా ఉన్న డబ్బులాగా అది తరిగిపోతూ ఉండదు, కానీ అది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు స్వస్థత చేసే కొలది నీ విశ్వాసం అనేది నీ లోపల పెరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ విషయం ఏంటంటే విశ్వాసం అనేది ఎదుగుతూ ఉన్నప్పుడు, నీ లోపల విశ్వాసం అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు, నువ్వు ఆచరణలో పెట్టడం ప్రారంభించినప్పుడు నీ విశ్వాసాన్ని స్వస్థత ప్రార్థన చేయటానికి దేవుని యొక్క శక్తి అనేది కదిలి అక్కడ కార్యాలు జరగటం ప్రారంభిస్తాయి.
అదేవిధంగా ఎప్పుడైతే నువ్వు అలా చేస్తూ ఉంటావో, ఎప్పుడైతే నీ విశ్వాసాన్ని ఉపయోగిస్తూ ఉంటావో, అక్కడ కన్సిస్టెంట్ హీలింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి, మిరకల్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంకా స్థిరమైనటువంటివి, ఆగిపోయినటువంటివి, లేకపోతే కంటిన్యూస్గా నువ్వు ప్రార్థన చేస్తున్నా కొలది, నువ్వు స్వస్థత ప్రార్థన ఇతరులకు చేస్తున్నా కొలది అద్భుతాలు అదేవిధంగా స్వస్థతలు అనేవి ఈజీగా జరగలుగుతాయి. కాబట్టి నీ లోపల చిన్న విశ్వాసం ఉన్నది, ఆ విశ్వాసాన్ని పెంపొందించుకుంటా, అభివృద్ధి చేసుకుంటా వాక్యం విని వినటం వల్ల నీకు విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసం నీ లోపల కట్టబడుతున్న కట్టబడుతున్న కొలది నువ్వు మనుషులకి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ విశ్వాసం ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఒక దినానికి ఒకరోజు నువ్వు చూసుకున్నట్లయితే నువ్వు ఎక్కడైతే ప్రారంభించావో ఆ ప్రారంభం చేసినప్పుడు ఏదో చిన్న చిన్నవి జరిగి ఉండొచ్చు, కానీ నువ్వు దాన్ని రోజు చేస్తున్న కొలది, రెగ్యులర్గా చేస్తున్న కొలది ఒకరోజు వచ్చేసరికి అది కన్ కన్సిస్టెంట్గా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నీ లోపల ఉన్న విశ్వాసాన్ని ఇదే నుంచి ఉపయోగించడం ప్రారంభించు. దేవుడు నిన్ను దీవించును గాక.